నిమిషం నోరు తెరిచి రెండు చేతులతో చప్పట్లు కొడుతూ దేవాతి దేవుణ్ణి యెహోవాను స్తుతించడం మంచిది కాబట్టి స్తుతుల మీద ఆసీనుడైన దేవుణ్ణి బిగ్గరగా నోరు తెరిచి స్తుతిద్దాం. Thank you Lord, thank you Lord. ఈ స్థలమందు చేయబడి ప్రార్థనల మీద నీ కనుదృష్టి బలముగా నిలిచి ఉండును గాక. ప్రతి వ్యతిరేకమైన చీకటి శక్తుల ప్రభావమును అధికారం కలిగిన యేసు నామములో బంధిస్తున్నాం. ఇప్పుడు ఈ స్థలమందు చేయబడి ప్రార్థనల మీద దేవుని కనుదృష్టి నిలిచి ఉండును గాక. విశ్వాసుల కుటుంబాల్లో ఉన్న ప్రతి బంధకాలు ఈ రాత్రి వేళ తెంపబడును గాక, తెంపబడును గాక, తెంపబడును గాక. ఎక్కడ పడిపోయారు అక్కడ తిరిగి లేపబడాలి యేసు నామములో. ఎక్కడ చితికిపోయారు అక్కడ ఆశీర్వదించబడాలి యేసు నామములో. ఎక్కడ వారి జీవితాలు పడిపోయాయో ఆ స్థలములో బలముగా నిలబడుదురుగాక, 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 నిలబడుదురుగాక. Thank you Lord, thank you Lord, thank you Lord, thank you Lord. దిగిరండి ప్రభు, ఒక్కొక్కరిని అభిషేకించండి, అభిషేకించండి. వారి బంధకాలు ఈ రాత్రి తెంపబడాలి. ఏ కన్నీటితో వచ్చారో ఈ రాత్రి ఆ ప్రతి కన్నీరు నాట్యముగా మార్చబడబోతుంది. నా ప్రియమైన కుమార్తె, కుమారుడా, నువ్వు ఈ ప్రాంగణంలో ఉన్నావు. దేవుడు నిన్ను చూస్తున్నాడు. ఈ సమయంలో ఒక విడుదలను నీ జీవితంలో ప్రకటిస్తున్నాడు. ఒక విడుదలను నీ జీవితంలో ప్రకటిస్తున్నాడు. సియోనులో ఉన్న తన కృప నీ మీద బలముగా ఈ సమయంలో ఉదయిస్తున్న సమయంలో, ఈ సమయంలో చప్పట్లు కొడుతూ దేవుణ్ణి ఘనపరచు. Hallelujah, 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 hallelujah. Thank you, Lord. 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 Hallelujah, hallelujah, hallelujah. Hallelujah. Thank you, Lord. Hallelujah. Hallelujah, hallelujah.
తలంపులు తపనయు అన్నీ. అందరూ కన్నీరు కార్చాలి ఈ సమయంలో. ఎందుకంటే ఈ మూడు దినముల కూడికలు నీ బ్రతుకును మార్చబోతున్నాయి. ఎంత నువ్వు పడిపోయావో, ఎంత నువ్వు చితికిపోయావో, అంత నువ్వు దేవుని సన్నిధిలో వర్ధిల్లబోతున్నావు. తలంపులు తపనయు అన్నీ అన్నింటినీ ఎరిగి ఉన్నావు. నడచినను పడుకున్నను అయ్యా నీవెరిగి ఉన్నావు. చేతులెత్తి చప్పట్లు కొడుతూ నడచినను పడుకున్నాను అయ్యా నీవెరిగి ఉన్నావు. ధన్యవాదం యేసు రాజా, ధన్యవాదం యేసు రాజా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. శబ్దాలు వచ్చేటట్లు చప్పట్లు కొడదాం. నన్ను చూచువాడా. అందరూ ఈ ప్రాంగణంలో ఏ ఒక్కరు కళ్ళు తెరిచి చూడొద్దు. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. కూర్చుండుట లేచి ఉండుట, కూర్చుండుట నే లేచి ఉండుట బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు. పిండమునై ఉండగా నీ కన్నులకు మరుగై ఉండలేదయ్యా. పిండమునై ఉండగా నీ కన్నులకు చప్పట్లు మరుగై నేనుండలేదయ్యా. విచిత్రముగా నిర్మించితివి, ఆశ్చర్యమే కలుగుచున్నది. చెప్పండి అందరూ. విచిత్రముగా నిర్మించితివి, ఆశ్చర్యమే కలుగుచున్నది. అందరూ కలిసి విచిత్రముగా నిర్మించితివి, ఆశ్చర్యమే కలుగుచున్నది. ధన్యవాదం యేసు రాజా. చెప్పండి అందరూ కలిసి, ఇంకా గట్టిగా ధన్య, అందరూ ఇంకా గట్టిగా ఆమేన్. ధన్యవాదం యేసు రాజా, వెనుకను ముందును కప్పి చుట్టూ నన్ను ఆవరించావు. వెనుకను ముందును కప్పి చుట్టూ నన్ను ఆవరించావు. వెనుకను ముందును కప్పి ఆమేన్ చుట్టూ నన్ను ఆవరించావు. ఈ రాత్రి వెనుకను ముందును కప్పి తగిలా చుట్టూ నన్ను ఆవరించావు. ధన్యవాదం యేసు రాజా, ధన్యవాదం యేసు రాజా. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. ఆమేన్. పరిశోధించి రిక్కబడుడివి సకుతల ఆవరించావు, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. యేసు రాజా, యేసు రాజా, యేసు రాజా, యేసు రాజా, యేసు రాజా. అదిగో దేవుని మహిమ, అదిగో దేవుని మహిమ. ఆ యేసు రాజా, యేసు రాజా, యేసు రాజా, యేసు యేసు రాజా, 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 అదిగో దేవుని మహిమ. ఆమేన్. ఆ యేసు రాజా, యేసు రాజా, యేసు రాజా, యేసు రాజా. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. ఆమేన్. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించ. ఈ రాత్రి నీ జీవితంలో దేవుడు పరిశోధిస్తున్నాడు. ఈ రాత్రి నీ జీవితంలో దేవుడు ఆవరిస్తున్నాడు. బిగ్గరగా చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరచు. ఈ ప్రాంగణమంతా దేవుని సన్నిధి, ఈ ప్రాంగణమంతా దేవుని మహిమ, ఈ ప్రాంగణమంతా దేవుని అభిషేకం. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. ధన్యవాదం యేసురాజా, ధన్యవాదం యేసురాజా, ధన్యవాదం.
హల్లెలూయా, హల్లెలూయా. యేసు రాజా, పిండమునై ఉండగా నీ కన్నులకు మరుగై నేనుండలేదయ్యా. విచిత్రముగా నిర్మించితివి, ఆశ్చర్యమే కలుగుచున్నది. ధన్యవాదం యేసు రాజా. తల్లి గర్భంలో మమ్మల్ని రూపించిన విధం తలుసుకుంటే ప్రభా, నువ్వెంత అద్భుతంగా మమ్మల్ని నిర్మించావు. నీకు ఏమిచ్చినా మీ రుణం నేను తీర్చలేమయ్యా. ఏమిచ్చినా నీ రుణం మేము తీర్చలేము. ఏమిచ్చినా నీ రుణం తీర్చలేము. ఈరోజు మమ్మల్ని స్థితిలో ఉంచావంటే అది కేవలం నీ ప్రేమ ప్రభు. అతి త్వరలో రాబోతుండగా మమ్మల్ని సిద్ధపరచు నాన్న, సిద్ధపరచు. నీకే స్తోత్రం. అందరూ చెప్పండి, చేతులు అల్లాడిస్తూ నీకే మహిమ యేసయ్యా అని చెప్పండి. నీకే మహిమ యేసయ్యా అని చెప్పండి. అందరూ నీకే మహిమ యేసయ్యా. అందరూ చేతులు ఊపుతూ ఈ మాట చెప్పండి, ధన్యవాదం యేసు రాజా, ధన్యవాదం యేసు రాజా. ఈ కొద్దిగా స్తుతి ఆరాధన నీకు సమర్పిస్తూ యేసు నామమున ప్రార్థన అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మేము ఈ స్థలాల్లో దయచేసి కూర్చోండి. ఈరోజు వచ్చి మీకు వరుస కూర్చోండి. చేతులు పైకెత్తి హల్లెలూయా చెప్దాం, హల్లెలూయా చెప్దాం. మన మధ్యన దైవ సేవకులు సజీవరావు గారు, సజీవరావు గారు, అలాగే ఈ రెండు దినములకి ఈ ప్రసంగమునకు పిలువబడిన సేవకులు పాస్టర్ నిరీక్షణ పాలయ్య గారు ఉండడం సంతోషం. ఎంతమంది తెలుసు మీలో పాస్టర్ నిరీక్షణ పాలయ్య గారు? నన్ను లైవ్ ఆపేసేనన్నా
నేను చెప్పాను కదా, చెప్పులు వేసుకుని నడుస్తున్నావు అంటే ప్రసంగం చేస్తాను.